కానీ రెండు షరతులు మందనం జమీందారు వంశానికి చెందిన ఈ శకుంతలాదేవి తన కూతురికి పెళ్లి చేసిందంటే కనీసం ఆ పెళ్లి పది జిల్లాల్లో పది కాలాల పాటు గుర్తుండిపోవాలి వీడియో అన్నయ్య ఈ మధ్య జయలలిత లో ఎవరికి పెళ్లి చేస్తున్నట్టు కదా ఆ పెళ్లి చరిత్ర అలా కాకుండా నా కూతురు పెళ్లి చరిత్రకెక్కాలంటే దానికి ఒక్కటే మార్గం ఎదురు కట్నం ఎదురు కట్నంగా నీ యావదాస్తి నా కూతురు పేర పెట్టాలి రెండో షరత్ పెళ్ళయ్యాక ఈ శకుంతలాదేవి కూతురు ఆ పాలేరుగాడు కూతురు ఒకే ఇంట్లో ఉంటున్నారంటే ఒప్పుకున్నా అందుకే మీ వాడు మా ఇంటికి ఇల్లరికం రావాలి ఈ రెండు షరతులు మీకు ఇష్టమైతే చెప్పండి తాంబులాలు పుచ్చుకుందాం నేను ముందే చెప్పాను కదా అన్నయ్య ఇవిడు గారి కళ్ళు ఉండాల్సిన చోట ఉండవని ఏమిట్రా నోటుకొచ్చి వాగుతున్నావు అసలు నీకు ఎదురు కట్టడం ఎందుకువాలి నువ్వు ఏమన్నా లంగా కింద లంగా కట్టేవా అసలు మొగాడు ఎదురు కట్టి అంత పౌరుషం వెదవి ఇంటికి ఎందుకు వచ్చారా బుద్ధి లేకొచ్చాం ఆ వేరే వెధవు దూరంగా జరిగిన మా పిల్ల చీర నలిగిపోతుంది మనం మాత్రం లోపల కిందకి చీర నలగకుండా ఉంటుందా శబ్దం వచ్చింది శోభనం గదిలో మంచం విరిగి ఉంటుందిలే పొడుగ మరి మన శోభనం ఇప్పుడు మంచం ఎరగలేదే మా వాడుకున్న కెపాసిటీ నాకు లేదు కానీ పొడుగవే చూశాక నా గదిలో మైసూరు టేక్ మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళండి ఆ గదిలో అలాగా మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది ఉంటది కానీ నువ్వు పొడుకోవే పాపం దెబ్బలు ఏమైనా తగిలా ఆ ఎల్లి మందు రాసిరా ఎక్కడికే మందు రాయడానికి పిచ్చిసి పొడగా ఈ మంచం కూడా ఎరుకుంటారా ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేక్ ఇస్తే మీ కానీ కళ్ళ నీళ్ళు పెట్టుకొని మరి బాధపడతారు అమ్మా నీకు దండం పెడతాను తల్లి ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్ బోర్నమిట జీవంతో వాడు నీ మొగుడు సామాన్యుడు కాదమ్మ సామాన్యుడు కాదమ్మో ఏమండే ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలేమని మీరేం కంగారు పడకండి ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా ఈ రోజు మంచం వేయలేదు కదండి అదే నాకు అర్థం కాలేదు కొంపు తీసి ఫస్ట్ నైట్ మల్లెపూల నలిపేవాళ్ళని చూశాను రాజులు పగలగొట్టేవాళ్ళని చూశాను మంచాలను కూడా చూశాను కానీ లో రాజుని మిమ్మల్ని చూశాను బాబు మీరు సామాన్యులు కాదు బాగా నీరసంగా ఉన్నట్టునా మావి అసలు నిద్రపోని లేదా అదేం కాదు హ్యాపీగానే నిద్రపోయాను కొయ్య మాకు విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది మీ ఇంట్లో మంచాలు వీకా మనుషులు స్ట్రాంగ్ గా రుబ్బుకోవచ్చుగా నాకు అదే అనుమానంగా ఉందమ్మా మొన్న గార్లు పండు రుబ్బడానికి పొత్తం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది గొచ్చు పగిలిందేమోనని భయపడ్డా కానీ ఒక్క పిచ్చి కూడా ఉండలేదు రాత్రి మీ గదిలో ఏంటమ్మా నాలుగైదు బండలు పగిలినాయి దీనికి ఒంటి మీద నలభై ఏళ్ళు వచ్చినా ఇంకా కాఫీ తీసుకోమ్మా కాఫీ కాదమ్మా కట్నం తీసుకురా మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాటిని తరబాం మేమేం మర్చిపోలేదు నాయన నీ కట్నం సంగతి అమ్మ సంతకాలు తప్ప ఆస్తి సిద్ధంగా ఉన్నాయి అమ్మాయిని ముందు కాఫీ తాగని ఏంటి వంశీది మా ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకొని వెళ్ళాడుతున్నావు అత్తయ్య ఎంత బాధపడిందో అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా ఇవ్వ బాబు నగలు దస్తావేజ్ కాగితాల మీద సంతకం పెడతాను ముందు నువ్వు కూర్చో కూర్చో అబ్బో చాలా బరువుగా ఉంది మా ఆవిడ మొయ్యదంటావా నిన్నే మోసింది ఈ నగల లేక ఏంటి వంశీ నువ్వు అసలే అద్దీని ఇప్పుడు ఇవరికి బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెడలో వేస్తా నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు నాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగా విచ్చిదనలా మాట్లాడతామేంటి నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా చూసావా సారదా మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనబడటం లేదు ఏమైనా నా పెళ్ళం అందగెత్తే వెంట మరీ కట్టుకున్నా చెప్పావు మరి పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా ముక్కు పడకతో సహా అన్ని నీ వండి పెద్ద ఉండాలి అలా నిన్న పెట్టారా కరెక్ట్ గా చెప్పు సారదా నగల వల్ల మా ఆవిడికి అంద వచ్చిందా మా వల్ల నగల అందం వచ్చిందా ఇవ్వస్త అమ్మా తీసుకో తీసుకో రా మనకి రావాల్సిన కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు నువ్వు నా భార్యవి కాదు నేను నీ మొగుడిని కాను ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలా దేవిని పంపించు చెప్పి పంపిస్తా ఏమైంది ఆ నగలే చెప్పమ్మా ఏం జరిగింది ఇంట్లో పట్టి పట్టి కట్టారు గుడ్ మార్నింగ్ ఆ అనుకొన్న ప్రకారం ఆ మొత్తం మన పేర్లు ట్రాన్స్ఫర్ చేసారన్నమాట ఆ అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపారు రోజు ఎలా జరుగుతుందని నాకు ఆరోజు ఆ రోజు తెలిసిన వాడివి అప్పుడే మాది ఎందుకు చెప్పలేదు చెప్తే అయినా పోయిస్తున్నావు నాడా తమరు సంబంధం జరగొట్టే నన్ను ఎక్కడ చేస్తారండి అన్ని మోసుకోవచ్చా అయినా ఇప్పటికీ చెప్తున్నాడు కుర్రవాడు మాత్రం చాలా మంచి నన్ను వెళ్ళి కొట్టింది ఆయన నీ భర్త అవునమ్మా ఇదిగో ఎదురు కట్నం ఈ రోజు నుంచి నా పెళ్ళాలని కాదు నేను నీ మొగుడిని కాదు పమ్మన్నారు వివరాలు కావాలంటే నీ అమ్మను రమ్మను చెప్తానన్నారమ్మా

ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది మామ వెరీ క్లియర్ ఎదురుఘట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది ఎదురుఘట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను చూడు శిరీష ఈ సీన్ లో మనిద్దరి మధ్య డైలాగే లేదు అంతా మీ అమ్మకి నాకే అనకూడదు కానత్తా పాలకోవాలా నీ కూతురు పెదాల ముందు నా పొలాలు ఎంత అనుకున్నాను నెగనగలాడే దీని బొంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు నగరెందుకు అనుకున్నాను ఏ మాటగా మాట చెప్పుకోవాలి మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబ్బో ఎంత హుషారు ఎంత హుషారు నేను పంచ కళ్యాణి గురం తోలినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ కూతురు ఏం కూతుర్ని కన్నావత్తా ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పొలికే ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం ఎందుకలా కోర్టులో పని రోజుల్లో మూడు సార్లు వొస్తావు శాంతం చెప్పనీ ఏ నువ్వు చెప్పేది నా కూతురు నేర్పించిన నిన్ను ఊరికే ఎవరెల్ల ఊరికే ఎక్కడి వదిలేవే సుప్రిసిటి దగ్గర చిత్తమ్మని తోచినట్టు మా ఇల్లంతా తోచారు రెండు వందల యాభై ఎకరాల మాగాని నొక్కారు ఏడు వారాల నగలు తొక్కారు ఏంటి చల్లమా ఏం కానీ అర్థం కాలేదా ఏడెనకరాల ఏదో బ్యాక్ గ్రౌండ్ ఉంది అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తున్నాడు ఇంకేమి తొట్టాయ లాగా వస్తున్నా మాట్లాడేయ్ నా చల్లమ్మ ఫ్యామిలీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన పాడీ రైతు నీ సార్ నీ కోసం నీ ఫ్యామిలీ నాశనం కోసం ఇంకా పెద్ద ఫ్లాన్ వేస్తా రండి ఏ పార్వతమ్మా ఎక్కడ ఈ కొడుకు రమ్మనేవాణ్ణి అల్లుడు గారు మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు అప్పుడే దాని జీవితాన్ని నవ్వులు పాలు చేస్తారా ఇది మీకు ధర్మమేనా కాళ్ళ పారాయణ కూడా ఇంకా నా నాన్న కూడా తల్లి తరిమేస్తారా ఇది మీకు న్యాయమేనా పూర్వ జన్మలో అనార్దన్న సెంటిమెంట్ తోనేనా నన్ను ఏలుకోండి అన్ని కాళ్ళు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ మూడు రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను చదువు సమాధానం ఈ మొగుడు నా కొద్దు విడాకులిప్పించండి అని కోర్టుకెళ్లాను రోజు నన్ను తో కాలుస్తున్నాడనో ప్రొవిషన్ లో కూడా మందు కొట్టొచ్చి ఆ చాలక మళ్లీ నన్ను కొడుతున్నాడేనో పచ్చి తిరుగుపోతున్న కాదత్త గారు నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని నువ్వు మగాడివి కాదని చెప్పాను మూడు రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని చీర విప్పి ఎదురుగా నిలబడ్డా పెర్రి చూపులు చూసాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడే తప్ప బదులుగా చొక్క గుండె కూడా విప్పలేదని చెప్పాను చెట్టు చివరికి లైట్లు ఆడితే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు ఇలాంటి మొగుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అర్థం పెట్టుకుని కోర్టుకెక్కాను నేను మూత ఓపెన్ చేయని కూల్ డ్రింక్ నని పరపరాగ సంపర్కం తెలియని పువ్వులని డాక్టర్ స్టాంప్ కుద్ది మరీ చెప్పారు ఇక నుండి నేను కన్యత్వం పోగొట్టుకున్న శీలవతిని నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే ఇలా అడ్డం తిరుగుతుందని నువ్వు ఊహించుండవు కదూ ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందరం ఆడవాళ్ల స్పెషాలిటీ ఇప్పుడు నువ్వు బయటికి నేను మగా విరిగిపోయిన మంచాలు చూపించినా బండలు చూపించినా నమ్మరు నువ్వు మగాడివని నేను చెప్పాలి చెప్పాలంటే నువ్వు మా ఇంతకొచ్చి నా కాళ్ళు మామ అమ్మ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో అప్పుడు నీ మగతనం గురించి నీ మొగడి పోస్ట్ గురించి ఆలోచిస్తా పదమా వస్తావంటే అల్లుడు గారు వస్తాను బాబు